నర్మెట ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. టెంపరరీ హెలిప్యాడ్ నిర్మించాలని, ముండ్రాయి నుండి నంగునూరు వరకు రోడ్డుకు ఇరువైపులా చిన్న చిన్న చెట్ల పొదలను తొలగించి క్లియర్ చేయాలని తెలిపారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెటలో మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఫ్యాక్టరీ మొత్తం కలియ తిరిగి ఫ్యాక్టరీ నిర్మాణ పనులను పరిశీలించారు. అంతకుముందు ఉద్యానవన శాఖ, ఆయిల్ ఫెడ్, రెవెన్యూ, విద్యుత్, ఆర్అండ్బి, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం ఉంటుందని, ప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఫ్యాక్టరీ అప్రోచ్ రోడ్లు, ఫ్యాక్టరీ లోపల రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని, ఫ్యాక్టరీలో భూమిని చదును చేసి రోడ్డు వెంట మొక్కలను నాటాలన్నారు. బహిరంగ సభ ఏర్పాటు, వాహనాల పార్కింగ్ ఏర్పాటు, ప్రోటోకాల్ ప్రకారం అతిథుల ఆహ్వానం, స్టేజ్ డెకరేషన్, స్క్రీన్లను ఏర్పాటు చేసి ఆయిల్ ఫామ్ రైతుల విజయ గాథలు, ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణం పైన వీడియోల ప్రదర్శన, నిరంతరం విద్యుత్ సరఫరా, వీఐపీలకు సభకు వచ్చే రైతులకు వసతులు తదితర అన్ని ఏర్పాట్లను పక్కాగా చేయాలని ఆదేశించారు. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ గరిమా అగర్వాల్, జిల్లా ఉద్యానవన అధికారి Suvarna, oil fed manager Sudhakar Reddy, palm oil manager Srikanth, జిల్లా వ్యవసాయ అధికారి స్వరూపరాణి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లాలో నర్మెట్ట విలేజ్, నంగునూరు మండలంలో మనకి ఆయిల్ ఫెడ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు పామ్ ఆయిల్కి సంబంధించిన ఫ్యాక్టరీని నిర్మిస్తున్నారు. ఇది మూడు వందల కోట్ల ఎస్టిమేషన్తో రన్ అవుతుంది. బై డైలీ వీకి seven hundred and forty metric tons capacity run అవుతుంది. కాబట్టి దీనికోసం ఆనరబుల్ సీఎం గారు త్వరలో ఇనాగ్రేట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మేము ఇక్కడ పర్యవేక్షించడం కోసం నేను, J C local bodies, horticulture officer and oil fed authorities and other engineering departments కూడా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. సో షార్ట్లీ ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇక్కడ ఇనాగ్రేషన్ స్టార్ట్ చేస్తాం.